నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. తిరుపతి తిరంగా ర్యాలీ స్థానిక ఏం అర్ పల్లి సర్కిల్ నుండి అన్నమయ్య సర్కిల్ వరకు అత్యంత వైభవం జరిగింది. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ గురించి నాయకులు, ప్రజలు జవాన్లను కొనియాడారు. ఇక విరమణ వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్ నివాళులు అర్పించారు.
దండి.
మన వీడియో చూసారా? మొత్తం వీడియో చేసిరా?
రండి రండి, నడుచుకుని రండి.
భారత్ మాతా కే.
పార్టీలకు చెందిన నాయకులు, మేధావులు, దేశభక్తులు మన యొక్క దేశభక్తిని చాటే విధంగా ఇవాళ తిరుపతి నగరంలో ఒక బ్రహ్మాండమైనటువంటి తిరంగా ర్యాలీని చేయడం జరిగింది. దేశ సైనికుల వెంటే మేము ఉన్నామని, సరిహద్దు అవల ప్రాణాలు తెగించి వీరోచిత పోరాటం చేస్తున్న సైనికులకు అండగా మనమందరం ఉన్నామని, సైన్యంలో చేరే అవకాశం లేకపోయినా నగరంలో మనమందరం వాళ్ళకి సంఘీభావం.
మీరు కొంచెం వెనక్కి పోతే ముందుకు వస్తూ ఉంటారు. మీరు కొంచెం వెనక్కి పోండి. మీరు పోతా ఉంటే వాళ్ళు వచ్చేస్తారు. మీరు ఈడే ఉంటారు.
భారతమాత నుదుటిన సింధూరాన్ని దిద్ది మేమున్నాం, భరతమాతకి అండగా, భారతీయులకి అండగా, భారతీయులకు తోడుగా మేము ఉన్నామని చెప్పి మన సైనికులు మనకు భరోసాగా కవచంలా నిలిచారు. అలాంటి సైనికులకి సంఘీభావంగా దేశవ్యాప్తంగా ఈరోజు తిరంగా యాత్ర జరుపుకుంటున్నాం. ఈరోజు తిరుపతి పుణ్యక్షేత్రంలో స్వచ్ఛందంగా వేలాది మంది మేము సైనికులకు మద్దతు ఇస్తున్నాం. ఈరోజు మేమంతా దేశం లోపల ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే మా కోసం ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ లాంటి భరతమాత ముద్దు బిడ్డల ప్రాణం మేము నిలబెట్టలేకపోయినప్పటికీ వారి కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి ఈరోజు నూట యాభై కోట్ల మంది భారతీయులు వారికి అండగా ఉన్నారు. రాబో రోజుల్లో భారతదేశంతో పెట్టుకుంటే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ లేకుండా చేయగల సత్తా మన భారతదేశ ఆర్మీకి, మిలిటరీకి, డిఫెన్స్కి ఉందని చెప్పి మొన్న నిరూపించడం జరిగింది. ఖబర్దార్ జాగ్రత్త, మాతో పెట్టుకుంటే తీవ్రవాదాన్ని పెంచి పోషించి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేసే ఏ శక్తులకైనా సరే మన ఆపరేషన్ సింధూర్ ఒక గుణపాఠంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మన కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీర సైనికులకి మనందరం అండగా ఉండాలని, అలాగే మన కోసం పోరాటం చేస్తున్నటువంటి సైనికులకి మనందరం తోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్. ఈరోజు
అవసరమైతే మా ప్రాణాలు తృణప్రాయంగా అర్పించడానికి ఈ దేశం గురించి మా ముస్లింతో సిద్ధంగా కూడా అని చెప్పి ఈ తిరుపతిలో భారీ ఎత్తున మీకు మద్దతుగా, సైన్యానికి మద్దతుగా ర్యాలీ తీస్తున్నాము. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, మేరా భారత్, మేరా భారత్.
భారతదేశ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా తిరుపతి నగరంలో అందరూ కలిసి తిరంగా ర్యాలీని నిర్వహిస్తూ ఉంటే తిరుపతి నగర ముస్లింలందరూ కూడా మేమంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొని భారత సైన్యానికి మద్దతుగా, భారత సైన్యానికి ఆత్మస్థైర్యాన్ని కల్పించే విధంగా భారత ప్రధానికి మద్దతుగా ఈ ర్యాలీలో మేమందరం కూడా పాల్గొంటున్నాం. మేము ఈ దేశంలో పుట్టాం, ఈ దేశ పౌరులం. కొంతమంది మేమేదో బయట వాళ్ళలాగా బిహేవ్ చేస్తా ఉన్నారు, కాదు, మేము భారతీయులం. పాకిస్తాన్ ముస్లింలకి భారత ముస్లింలకి సంబంధమే లేదు. మాకంటూ భారతదేశానికి ఇబ్బంది వస్తే మేమే ముందు వరుసలో నిలబడి పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. భారత సైన్యానికి మద్దతుగా తిరుపతిలోని అందరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. అందులో మా ముస్లిం సోదరులందరూ కూడా పాల్గొని ఈ తిరంగా ర్యాలీని విజయవంతం చేశాము. మేము భారత ముస్లింలు భారతదేశం కోసం ప్రాణాలైనా విడస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. మీకేం అపోహలు అవసరం లేదు. మేము పాకిస్తాన్కి వ్యతిరేకులం. పాకిస్తాన్తో యుద్ధం అంటూ వస్తే ఈ భారత ముస్లింలే ముందు వరుసలో ఉండి పోరాడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ భారతదేశానికి అల్లా ఆ మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని, ఇంకా బలాన్ని చేకూర్చాలని కూడా అల్లాని ప్రార్థిస్తాను.
భారతదేశం అంటే భారతదేశం అంటే ఒక మతానికి ఒక కులానికో సంబంధించింది కాదు. అందరూ కలిసి కట్టుగా జెండా పతాకాన్ని పైకి ఎగరేసేదే మన భారతదేశం అంటే. మనం భారతీయులందరం మేము అందరం బాయ్ బాయ్లు అంటూ ఉంటాం మేము. అదే పాకిస్తాన్ లాంటి దేశాలు మాత్రం వాళ్ళని ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ మా పైకి వదిలి మా ఆడవారిని కంటి నీళ్లు పెట్టించిన వాళ్ళకి ఈరోజు ఆపరేషన్ సింధూర్ రూపంలో ఎలా మనం మేము తిరగబడినామో, మన జవాన్లు ఎలా వాళ్ళకి బుద్ధి చెప్పారో అందరూ చూశారు. అందుకనే వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ ఈరోజు అందరం ఒకరని కాదు, ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, అందరూ మతాలు, ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు, ఆఖరికి చిన్న చిన్న బిడ్డలు కూడా ఈరోజు తిరుపతి రోడ్ల పైకి వచ్చి ర్యాలీ చేసి సక్సెస్ చేశారంటే దీన్ని బట్టి మా ఐక్యత ఎంత బాగుందో అందరికీ తెలుస్తుంది. మరొక్కసారి మా కోసం పోరాడినటువంటి ఇండియన్ ఆర్మీకి జై హింద్.
ఆపరేషన్ సింధూర్ మరి అధికారి సోఫియా ఖురేషి ఆధ్వర్యంలో భారతదేశం మీసం మెలేసే మార్గం చేసిన భారత సైన్యానికి మద్దతుగా ఈరోజు తిరుపతిలో హిందువులు ముస్లింలు కలిసి తిరంగా యాత్ర చేపట్టాం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, భారతదేశం వైపు ఏ టెర్రరిస్టులు కానీ ఏ దేశం కానీ కన్నెత్తి చూసినా మేము బుల్లెట్లై వాళ్ళ శరీరాలకు దూరుతామని చెప్పి కూడా ముస్లింలుగా హిందువులుగా తెలియజేస్తున్నాం.